నమస్తేనా, మనం ఎక్కడున్నామన్నా ఇప్పుడు ప్రజెంట్?
రామసముద్రం మండలం, ఊటుకోలుపల్లి.
ఊడుకోలపల్లి. ఇప్పుడు అరవింద్ అనే రకం నాటినారనా, మీరు ఎక్కడి నుంచి తెచ్చారు దీనికి?
ఇది గోపి దగ్గర, ఆనంద తమ్ముడు నర్సరీ. గోపి దగ్గర నార.
గోపి దగ్గర. ఇది పంట ఇంత నాణ్యతగా వచ్చేదానికి కారణం ఏమన్నా?
ఇది వర్షాకాలానికి కొట్టుకునే మందులు కరెక్ట్గా కొట్టుకుంటే వస్తాయి.
అడుక్కి ఏం వేసినారనా దిబ్బెరువులు?
దిబ్బెరువు నేను 8000 మొలక ఇది. 8 లోట్లు తిప్పెరువు తోలిండా. డిఏపి 2 మూటలు, 14-35 2 మూటలు అంతే. వేరే ఏమైనా ఆప్దా ఒక 10 కేజీలు ఆప్దా దాంట్లో కలిపిండ.
ఆప్దా. ఇప్పుడు బెడికి బెడికి ఎన్ని అడుగులు, ఎంత డిస్టెన్స్ పెట్టినారు?
4 ఇంకాలు పెట్టిండ. 4 ఇంకాలు.
బాగుందినా, పంట అయితే ఎక్సలెంట్గా ఉంది. ఇప్పుడు మీరు ఎన్ని ఏళ్ళు ఇంకా అయితే టమాటా మీకు ఎక్స్పీరియన్స్ అన్నా?
నాకు 15 ఏళ్ళు అనుకో.
15 ఏళ్ళు. అక్కడ తిరుక్కొని మాట్లాడినా. 15 ఏళ్ళు ఇంకా మీకు ఎక్స్పీరియన్స్. కొద్దిగా గట్టిగా మాట్లాడాల.
అదే.
అన్నకైతే 15 ఏళ్ళు ఇంకా అయితే టమాటా ఎక్స్పీరియన్స్ ఉంది అంటున్నారు. అంటే మా మండలంలోనే ఇంత నాణ్యతగా ఇప్పుడు ప్రజెంట్ నేను ఎన్నో తోటలు తిరుగుతుంటాను. ప్రజెంట్ ఇంత నాణ్యతగా ఇంత కాయ క్వాలిటీగా పండబెట్టినది అంటే సుధాకర్ అన్న గారు బాగా చేసినారు. ఈ అన్ సీజన్లో అయితే పంట అయితే ఎక్సలెంట్గా చేసినారు. ఆయన మాటల్లో మనం వింటే ఇంకా సంతోషం మన రైతులకి.
మెయిన్ మందులు వర్షానికి.
మెయిన్ మందులు. గెజ్జు కూడా రాకుండా, గెజ్జు కూడా రాకుండా చేసినారు.
గజ్జి కాయ కూడా గజ్జి లేదు.
ఇప్పుడు మొక్కలు ఎన్ని మొక్కలన్నా?
8000 మొక్క.
8000 మొక్క. ఇప్పుడు ప్రజెంట్ ఎన్ని కటింగ్లు కోసినారు?
ఇప్పుడు వచ్చి ఈరోజు ఇది మూడో కటింగ్. 500 బాక్సులు కోసిండా ఇప్పుడు.
500 బాక్సులు కోసినారు. ఇప్పుడు కొన మొదలు ఎన్ని బాక్సులు అంటే ఎన్ని బాక్సులు కోయచ్చు?
నా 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 అందాసు ఒక 2,500 పైనే.
ఖచ్చితంగా అన్న బాగున్నది.
2.5.
క్రాప్ అయితే ఎక్సలెంట్గా ఉంది, ఖచ్చితంగా కోస్తుంది. ఎక్కడ మార్కెటింగ్ ఎక్కడ చేస్తున్నారన్నా?
వడ్డిపల్లి మా వాళ్ళు ఎన్ఆర్ఎస్ మండి ఉంది.
ఎన్ఆర్ఎస్ మండి, వడ్డుపల్లి ఎన్ఆర్ఎస్ మండికి వేస్తున్నారు.
ఎన్ఆర్ మండి.
బాగుందినా, పంట అయితే ఎక్సలెంట్గా ఉంది. చూడండి, క్రాప్ కూడా చూపిస్తాను ఏ విధంగా కాసిందని. చూడండి, ఎక్సలెంట్గా కాసింది. ఒకే కటింగ్ కాయలంతా
ఈ పక్క చూపించు.
చూడండి ఏ విధంగా ఉంది. ఒక కాయ కూడా గెజ్జి అనేది లేదన్నా.
గెజ్జే లేదు, గెజ్జే లేదు.
కాయ మాగిండేది కూడా ఎక్సలెంట్. చూడండి, కాయ మాగిండేది కూడా నాణ్యత కానీ గట్టితనం కానీ ఒక చెట్టు కాదు, యా చెట్టు చూసినా కానీ ఒకే రకం ఖాతా.
యా ఫుల్ కలర్ మొత్తం యా చెట్టు చూసినా ఇట్లే కాయింది. చూసే పనే లే. ఒకే రకం యా చెట్టు చూసినా
ఈ కాత కాసిండేదానికి నేను అంటున్నాను, సుధాకర్ అన్న ఏమన్నా చికెన్ బిర్యానీ ఏమన్నా పెట్టినాడేమో తోటకి అని చెప్పాను వస్తానే. అలా కాసింది. ఊడుగొల్లపల్లి. ప్రజెంట్ అయితే ఈ రకంతో ఉంది తోట అయితే.
వర్షమే లేకుండా పోయింటే కుసుబడిపోయింది చెట్లు ఇంకా.
అవును.
పూత కట్ అయిపోయింది ముందు. అయినా ఇంత మటుకు కాసిందంటే గ్రేడ్ ఈ వర్షానికి కూడా.
అవును.
నాటినప్పటి నుంచి వర్షమే.
ఇప్పుడు ఎప్పుడు నాటారా ఇది మొక్క? నాటిండే డేట్ ఏమన్నా ఐడియా ఉందా?
ఆగస్టు. ఆగస్టు.
వరలక్ష్మి పండుగ.
8వ తేదీ అనుకో.
ఆగస్టు 8వ తారీఖు. ఆగస్టు 8వ తారీఖు నాటినారు, 2025వ సంవత్సరంలో. ఇప్పుడు ప్రజెంట్ 10వ నెల.
సెప్టెంబర్. లేదుండు, ఆగస్టు కాదు.
10.
ఆగస్టు.
8వ నెల.
8వ తేదీ.
8వ నెల 8వ తేదీ నాటినారంట. ఇది వచ్చి లక్ష్మీ ఇన్పుట్ వారి అరవింద్. అరవింద.
ఇది నంది కూడా సూపర్గా ఉంది.
ఎక్సలెంట్. ఆ?
నంది కూడా సూపర్గా.
నంది కూడా.
ఉంది. ఇది కూడా.
ఎక్సలెంట్గా ఉంది. ప్రజెంట్ అయితే మూడు కట్టింగ్లు కంప్లీట్ అయిపోయిన తర్వాత కూడా డైలీ వర్షం లాగానే ఈ రకంతో అయితే పెట్టినాడు అన్న. ఎక్సలెంట్గా నిలబెట్టినాడు, యుద్ధం చేసినట్టు.
ఇంకా దానికన్నా ఇంకా ఎక్కువ.
అవును.
వీటిల్లో ఇంకా కాయలు పడిండ్ల కోతలు.
ఎక్సలెంట్గా ఉందిలేనా. బాగా చేసినారు.
ఏం చేసినా రైతులు పాపం చాలా నష్టపోయినారులే ఈ సంవత్సరం.
ఎట్లా అంటావు అన్న?
ఫస్ట్ నుంచి నష్టమే కదా, ఎవరికి వచ్చింది రూపాయి వచ్చింది పాపమా?
అది ప్రకృతి అట్లుంది.
అట్లుంది.
దాంట్లో ఆ రేట్లు అట్లే ఉన్నాయి.
అట్లే ఉన్నాయి.
ఏం చేయలేం. ఓకేనా? Thank you so much అన్న.
ఓకే.
కాయలు అయితే కోస్తున్నారు. కాయ చూడండి, చూపిస్తాను. బొడ్డు పిల్లకైతే మార్కెటింగ్ చేస్తున్నారు. కాయ సైజు ఒకే సైజు, ఒకే కటింగ్ చూడండి. కాయ నాణ్యత కానీ కాయ గట్టితనం కూడా బాగుంది. ఎక్సలెంట్గా ఉంది చూడండి. కాయ గట్టితనం కూడా బాగుంది. ఎక్సలెంట్గా ఉన్నదన్న. ఎవరైనా నాటుకునే వాళ్ళు ఉన్నా కూడా నాటుకోవచ్చు అని అంటున్నారు సుధాకర్ అన్న, రైతు.
నా వీడియో నచ్చితే లైక్ చేయండి అన్న, షేర్ చేయండి. పక్కన బెల్ సింబల్ ఉంటుంది, యాక్టివేట్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది, ముందుగా చూడొచ్చు. ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ కొట్టండి. Thank you.